అనేక శతాబ్దాల నుంచి దశాబ్దాల నుంచి కొరకు ప్రవేశపరుచుకుని బిడ్డలందరికీ నా కృతజ్ఞతలు చాలా చెప్పుకోవాల్సి వస్తుంది కానీ టైం లేదు మనము బల్లారు జిల్లాలో ఉన్నాము ఆ తర్వాత మొదటిగా మనము తమిళనాడు చెన్నై రాష్ట్రంలో ఉన్నాము అక్కడ నుండి విడిపోయి కర్నూలు రాజధానిగా ఉన్నప్పుడు బల్లారు జిల్లాలో ఉన్నాము అది విడిపోయి హైదరాబాద్కి వచ్చాం ఆ తర్వాత ఇప్పుడు మనము సపరేట్ అయిపోయి విజయవాడకు వచ్చాం సో ఎక్కడ వచ్చినా కూడా మనం ఫుట్బాల్ అన్నట్టుండదు మనము ఇంతవరకు సెకండ్ బామ్ వైడ్ ఉన్నటువంటి యొక్క జిల్లా ఆ యొక్క ఆదోని నేటికి అభివృద్ధి చెందలేదు కాబట్టి ఇది అభివృద్ధి చెందాలంటే ఈ ఆదోని అభివృద్ధి చెందాలంటే విద్యా వైద్యం అందాలంటే నిరుద్యోగ రాష్ట్రంలో మన ఆదోనిలో ఐదు కాన్స్టిట్యూషన్లు ఉన్న విద్యార్థులు విద్యార్థులు ఐదు కానిస్టిట్యూషన్ ప్రజాప్రతినిధులు ప్రజలందరూ సమీకరించి అందరూ ఐక్యమత్యంతో పోరాడితే జిల్లా తరఫున సాధిస్తామని నిశ్చయంతో చెబుతున్నాం ఐక్యమత్యమే మహాబలం కాబట్టి ఇప్పుడు ప్రపంచం సహకరించవలసిందిగా కోరుతున్నాం ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని జేఏసీ వాళ్ళు ముందు తీసుకొచ్చారు వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ జేఏసీ వాళ్ళు చేసినది నేటికి ముప్పై రెండవ రోజు అనుకుంటున్నాము చాలా సంతోషం చాలా సంతోషం మేము వాళ్ళకి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి నోబు లొకేషన్ జూనియర్ కళాశాల నుండి వచ్చాం దయచేసి పాత్రికే కూడా కృతజ్ఞతలు చేస్తున్నాం మీ పాత్ర చాలా ప్రాముఖ్యమైంది కాబట్టి దయచేసి దయచేసి దీన్ని క్షేత్రస్థాయికి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం విద్యార్థులకు ఉద్దేశాన్ని మీరు గమనించండి విద్యార్థులకు భవిష్యత్తును మీరు గమనించండి రేపు వాళ్ళకు ఏ జిల్లా ఏర్పడినట్లయితే వారి భవిష్యత్ ఎంతో అందంగా ఉంటుంది జిల్లా ఏర్పడినట్లయితే వారి సుదూర ప్రాంతాలకు వెళ్ళకుండా ఇక్కడే చదువుకోవచ్చు ఇంకొక విషయం వైద్యం ఏమైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే దాదాపు నూట యాభై కిలోమీటర్లు మనం వెళ్ళాలి అటువంటి భయంకరమైన స్థితి నుండి మనము విడుదల పొందాలంటే ఏకైక మార్గము ఆదోని జిల్లా కాలమే వీ డిమాండ్ ఆదోని థ్యాంక్ యూ కంటే ఏమన్నా హాస్పిటల్స్ కి పోవాలన్నా కర్నూలుకి కానీ సిటీస్ కి పోయే చేయాలి అందుకోసమే అదోని జిల్లా కావాలని అందరు కోరుకుంటున్నారు

రైతు సమస్యలు తీరాలన్నా ఉత్తమ విద్య ఆధునిక రావాలి అన్న ఆధోని అభివృద్ధి చెందాలి అని అన్నా ఆధునిక డిస్టిక్ కావాలి చాలా రోజుల నుంచి ఫైట్ చేస్తున్నాం చిన్న ఊరైనా మార్కాపూర్కి ఇచ్చారు కానీ ఇంత వేళ లక్షల సంఖ్యలో ఉన్న ఆధునిక ఎందుకు ఇవ్వట్లేదు అర్థం అవ్వట్లేదు వీఆర్ ఫైటింగ్ ఫర్ డిస్టిక్ ఇక్కడ ఏదైనా ఇష్యూస్ జరిగితే హెల్త్ ఇష్యూస్ వస్తే ఇక్కడ నుంచి కర్నూలుకి వెళ్ళాలి అని రిఫర్ చేస్తే లిటరలీ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ట్రావెల్ చేస్తున్నారు మధ్యలోనే చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు స్పందించి మా కందరికి కాదోని డిస్టిక్ చేయాల్సిందిగా కోరుతూ ఉంటుంది డాక్టర్ సలోమి మెబల్ కాలేజ్